మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలంగాణ గురించి చెప్తున్నాడు. తెలంగాణ పది సంవత్సరాలు అయింది, ఆస్తులు పాస్తులు మనము ఆంధ్రలో ఇంకా కొన్ని వంచుకునేట్టున్నాయని చెప్తుండు. జర ఇనుండ్రి,
ఒక ఉమ్మడి రాజధాని బిల్డింగ్ తప్ప, ఆ బిల్డింగ్ వాళ్ళ అవసరాల గురించి ఇచ్చిన బిల్డింగ్ తప్ప మిగతా అంశాలన్నీ పరిష్కారం కావాలి. కానీ మరి వేసిన కమిటీలు నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి దాదాపు తొంభై రెండు కార్పొరేషన్లు, టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి నూట నలభై రెండు సంస్థలు, ఇవన్నీ కూడా కొన్ని పరిష్కారమైనాయి, కొన్ని పరిష్కారం కాలేదు. నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి కార్పొరేషన్ల గురించి షీలాభిడే కమిటీ కేంద్రం కమిటీ వేసింది. కమిటీలో మేము కూడా వివరించినాం ఆ రోజు ఒక ఉద్యమ నాయకునిగా. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో భాగంగా కూడా మేము కూడా కలిసినాం.
విన్నారా? అది
కానీ
తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతున్నది, దానికి కేంద్ర ప్రభుత్వం షీలా డ్యూటీ కమిటీ వేసిర్రు. నేను కూడా పోయి ఐదారు సార్లు మాట్లాడినా అంటున్నాను. కమిటీలో ఉన్న షెడ్యూల్ నైన్త్ ప్రకారంగా తొంభై రెండు కార్పొరేషన్లు ఉన్నాయి. షెడ్యూల్ తొమ్మిది ప్రకారంగా ఇంకా ముప్పై రెండు కార్పొరేషన్లై పరిష్కారం కాలే అంటున్నాం. షెడ్యూల్ పది ప్రకారంగా నూట నలభై రెండు పెద్ద సంస్థలు ఉన్నాయని చెప్తున్నాయి ఆయన. ఈడ ఈడ ఆయన చెప్పే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏమంటుడు, పది సంవత్సరాలలో లోపై కావాలి కాలేదు అంటున్నాడు. మళ్ళీ మీరేం పది సంవత్సరాలు ఏం బిక్కిర్రా బాయ్? ఇప్పుడు మేము వచ్చి ఆరు నెలలు బి కాలే, ఏమై చెయ్యాలి అని అంటున్నావు. మనం మీరేం చేసారు పది సంవత్సరాలు అది చెప్పాలి ఒకటి. ఇక రెండోది, షెడ్యూల్ నైన్ ప్రకారంగా ఇంకా ముప్పై రెండు కార్పొరేషన్లు కాలేదు, అలా మేజర్ ఆర్టీసీది కూడా పెండింగ్ ఉంది అంటున్నాం. సరే, ఆర్టీసీది కాలే, బస్సులు అయితే వంచుకున్నాం, ఆస్తులు ఉన్నాయి. ఎప్పుడైతే ఆస్తులు పాస్తులే వంచుకోలేదు, నువ్వు మీ ప్రభుత్వము రాణిగంజ్ డిపో గిర్బి పెట్టుకుర్రు, మేడ్చల్ బస్ డిపో గిర్బి పెట్టిర్రు, ముషీరాబాద్ బస్ డిపో ఆస్తులు పాస్తులు ఆ రిపేరింగ్ సెంటర్ బిల్డింగ్ అన్నీ గిరివి పెట్టిర్రు. మరి ఎవరు సొమ్ము అనుకొని పెట్టిర్రు రాబా? ఈ పంచబాట అయ్యేది తెలియదా? గిర్బి పెట్టిర్రు, బెంకులకెంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎత్తిర్రు. ಅವ್రు ఇప్పుడు అంటున్నావు ప్రభుత్వం జల్దీ దీని పరిష్కారం చేయాలని. అంటే ఇక నువ్వే చానగాడో మేము అంత అవలోగలం కనిపిస్తున్నాం.
అరే మీరు అబద్ధాలు మాట్లాడరు బంజేరా బాయ్, మేము ప్రతిదీ అర్థం చేసుకుంటాం మీరు మాట్లాడేది విన్నారా? మీరు చేసింది లేదు, పీకింది లేదు, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా మాట్లాడుతున్నాను. ఈయన అంటున్నా ఇంకా నేను ఉద్యమకారిని జైలు పోయినా. నువ్వు ఏ జైలు పోయినావు? అయ్యో నాకైతే తెలియదు, నీ ఇప్పుడు వింటున్నా నువ్వు జైలు పోయినా. అది ఏ జైలు పోయినా ఏందో ఎఫ్ఐఆర్ జర గజిపెట్టు, ఏ పోలీస్ స్టేషన్ జర మాకు కూడా తెలుస్తుంది నీ సంగతి ఏందో. ఏం మాట్లాడతారా భయ్?